ముమ్మిడివరం మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక న్యాయమూర్తి రెహంతుల్లా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్మిక చట్టాల కోసం కార్మికులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జ్వాలాసాగర్, పలువురు న్యాయవాదులు, సిపిఎం పార్టీ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం ఉండాలని యూనివర్సిటీ కార్మికుల అవేర్నెస్ అంటే కార్మికుల ఎడల ఏ ఏ చట్టాలు ఉన్నాయి అని చెప్పడం బాధ్యతే మాది. చట్ట పరిధిలో మీరు ఏ పోరాటం అనేది చేయాలి, చట్ట పరిధిలో మీరు ఏమేమి చేయాలి, తద్వారా సత్వర పరిష్కారం పొందాలి. ఆ పొందడానికి మీకు
గారికి, అలాగే బార్ అసోసియేషన్ అధ్యక్షులు, మా సహచర న్యాయవాదులకు, అలాగే సతీష్ శ్రీరామమూర్తి గారికి, ఎస్ఐ గారికి, ముఖ్యంగా ఈ యొక్క రోజు యొక్క ఈ కార్మిక నాయకుల రంగంలో అభివృద్ధి చెందిన చికాగో ప్రాంతంలో జీతం తగ్గింపునకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా ఆందోళన చేయడం 1960 జీతాల తగ్గింపుల కారణంగా. తర్వాత 1880వ సంవత్సరంలో 8 గంటలు కలిపి కావాలి కాబట్టి ఆ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ ఏర్పడడం. అలాగే దాని తర్వాత అమెరికన్ లేబర్ ఫెడరేషన్ కైన్ 8 గంటల పనిదినం కోసం చెయ్యాలని సమ్మె ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంగా యాజమాన్య వర్గాల కుట్రలకు పాల్పడి ఆ సందర్భంగా.